సిపిఎం పార్టీ అఖిల భారత ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి ప్రథమ వర్ధంతి సందర్భంగా పెద్దపల్లి బస్టాండ్ సిపిఎం జెండా దగ్గర సీతారాం ఏచూరి చిత్రపటానికి పూలమాలేసి నివాళులర్పించిన సిపిఎం నాయకులు. అనంతరం ఎర్రవెల్లి ముత్యం రావు మాట్లాడుతూ, మార్క్సిజం పట్ల అపారమైన పట్టున్న గొప్ప సైద్ధాంతికవేత్త, సిపిఎం అగ్ర నేతలు కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య, మాకినేని బసవపున్నయ్య, హరికిషన్ సింగ్ సర్జిత్ గార్ల పర్యవేక్షణలో భారతదేశం, ప్రపంచ కమ్యూనిస్టు ఉద్యమం గుర్తించగలిగిన గొప్ప నాయకుడుగా ఎదిగారు అని, ఎంతటి సమస్యనైనా ఇట్టే సామాన్యుడికి కూడా అర్థం అయ్యేలా వివరించగల నైపుణ్యం ఉన్న మేధావి. ఎమర్జెన్సీలో అప్పటి ప్రధానమంత్రి ఇందిరా గాంధీని జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీకి వచ్చిన సందర్భంలో ప్రభుత్వ అసమర్థతను విద్యార్థుల సమక్షంలో నిలదీసిన ధైర్యశాలి అని అన్నారు. మతోన్మాదాన్ని అన్ని సందర్భాలలో చీల్చి చెండాడి భారత రాజకీయాలలో ప్రజల మధ్య ఐక్యతను భారత
సిపిఎం పార్టీ మాజీ జాతీయ ప్రధాన కార్యదర్శి అమరజీవి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. కామ్రేడ్ సీతారాం ఏచూరి తన జీవితాంతం ప్రజాసేవకు ప్రజాసేవకు అంకితమై పనిచేశారు. ప్రజా ఉద్యమాల్లో నిర్మించారు. ప్రధానంగా కమ్యూనిస్టు పార్టీ సిపిఎంలో ప్రాథమిక సభ్యుడిగా చేరి విద్యార్థి దశ నుంచి పోరాటాల్లోకి వచ్చి సిపిఎం అఖిల భారత ప్రధాన కార్యదర్శి స్థాయికి ఎదిగినటువంటి ఒక గొప్ప నాయకుడు. అనేక ప్రజా ఉద్యమాలకు, ప్రజా పోరాటాలకు నాయకత్వం వహించాడు. శ్రమజీవుల యొక్క సమాజ స్థాపనకై ఆయన అలుపెరగనటువంటి కృషి చేసినటువంటి నాయకుడు కామ్రేడ్ సీతారాం ఏచూరి. తను బతుకున్నంత కాలం భారతదేశ లౌకిక తత్వాన్ని పరిరక్షించడం కోసం, మతోన్మాదానికి వ్యతిరేకంగా, కార్పొరేట్ విధానాలకు వ్యతిరేకంగా భారత రాజ్యాంగానికి వస్తున్నటువంటి ముప్పును ఎదిరిస్తూ అనేక పార్టీలను కూడా ఏకతాటి మీదకి తీసుకొచ్చి కార్పొరేట్ మతోన్మాద విధానాలకు వ్యతిరేకంగా జరిగేటువంటి ఉద్యమాన్ని, ఒక ఐక్య ఉద్యమాన్ని నిర్మించినటువంటి నాయకుడు. వారు మరణించడం ఈ సమాజానికి లోటు. వారి యొక్క ఆశయ సాధన కోసం వారు విడిచి వెళ్ళినటువంటి వారసత్వాన్ని సిపిఎం పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా మేము ప్రతినబూని వాటిని అమలు చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. నేడున్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా భారత రాజ్యాంగానికి ముప్పేర్పడుతుంది. మతోన్మాదం పేరుతోటి, కార్పొరేట్ విధానాలతోటి ఈరోజు దేశంలోని అనేక తరగతుల ప్రజల మీద విపరీతమైనటువంటి దాడులు, దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటికీ వ్యతిరేకంగా ఒక విశాలమైనటువంటి ఐక్య పోరాటాన్ని ఈ దేశంలో నిర్మించడానికి చేసేటువంటి కృషిలో సిపిఎం పార్టీ నాయకత్వం, కార్యకర్తలందరూ పాల్గొనాలి. అదే జాతీయ కార్యదర్శి అయినటువంటి సీతారాం ఏచూరి గారికి అర్పించే నిజమైన నివాళిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.